అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota.
Shri Bangaram తల్లి పండుగ మహోత్సవం సందర్భంగా ఇరవై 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 తారీఖున శ్రీ బంగారం తల్లి అమ్మవారి ప్రధాన పండుగ జరగ జరగడం జరిగింది. ఈ యొక్క పండుగకి ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు, భక్తులు చాలా మంది భారీ ఎత్తున పాల్గొనడం కూడా జరిగింది. అలాగే మంగళవారం మారువారం నాడు అమ్మవారికి నూట ఎనిమిది బిందెలతో అభిషేకం అభిషేకం కూడా చేయించాం. తర్వాత అమ్మవారికి గ్రామం నుంచి కన్నయ్యపేట వాస్తవ్యులు, తర్వాత పితాని దిబ్బ, నూపితాన్ దిబ్బ, దమ్మూరమ్మ వీధి నుంచి కూడా చాలా భారీ ఎత్తున అమ్మవారికి మారువారు సారి సమర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్రామంలోని మా అందరూ కూడా సాయి శాఖలు అందించి ఘన విజయం సాధించారు. అలాగే ఈ రోజు ఆదివారం మహా మహా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా భక్తులు కూడా చాలా భారీ ఎత్తున పాల్గొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా జయప్రదం చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు ఉండాలని శ్రీ బంగారం తల్లి ఆలయ కమిటీ తరఫున కోరుతున్నాం. అలాగే ఈ యొక్క అమ్మవారికి గ్యానెట్కి ధనసం చేసే ఏగల గురునాథరావు గారు ఐదు లక్షలు పెట్టి గ్యానెట్ గ్యానెట్ వేయించిన వారికి కూడా శ్రీ బంగారం తల్లి ఆశీస్సులు ఉండాలని శ్రీ బంగారం తల్లి ఆలయ కమిటీ తరఫున కోరుతున్నాం.
పూర్వం చరిత్ర నుంచి బాగా ఇదిగా ఉంది. ఇక్కడ గుడికి పూజారమ్మ ఒక రూపాయి జీతం తీసుకోకుండా సర్వీస్ చేస్తుంది. అలాగే పెదబాబు కూడా ఇక్కడ సర్వీస్ చేస్తున్నాడు. ఇక్కడ బొట్ట అప్పలరాజు అనే లైటింగ్ చాలా తక్కువగా రేటు వేస్తారు. అందరూ చాలా ఎక్కువ డబ్బులు అడిగితే ఇతను చాలా తక్కువ. పూజారమ్మ ఫ్రీ సర్వీస్. ఒక పెదబాబు కూడా బాగా సర్వీస్ చేస్తాడు. అందరూ కూడా చాలా సహకరిస్తారు. గ్రామ ప్రజలు కూడా అందరూ సహకరిస్తారు. అందరూ
చంద్రానికి ముఖ్యంగా ఎంతమంది వచ్చినా ఏం చేసినా ముఖ్యంగా ముందు నిలబడింది ఏగల తిన్నేదర గారు. ఈ గుడి డెవలప్మెంట్ అవడానికి కానీ ముఖ్యంగా ఏగల తిన్నేదర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా అభివృద్ధి చేసి ఈ రోజు ఎంత ఘనంగా ఆలయం ఉందంటే అందరూ కూడా ఫస్ట్ గా మెచ్చుకోవాల్సింది ఏగల తిన్నేదర గారికి అని ప్రెసిడెంట్ గారు, ఆలయ కమిటీ ప్రెసిడెంట్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కార్యక్రమానికి వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ విరాళాలు ఇవ్వదలుచుకున్న భక్తులు కమిటీ వారిని సంప్రదించి మీ యొక్క పేరు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్ని విధాలుగా సాయి సహకారాలు అందించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పేరు పేరున ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పది పది రైస్ బ్యాగులు బస్తాలు ఇచ్చారు వారికి శ్రీ బంగారం తల్లి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అమ్మా ప్రసాదం చాలా ఉంది,
అందరూ అందరికీ ప్రసాదాలు ఉన్నాయి. అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
భోజనాలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ మెంబర్లు ఏం లేకపోయినా చెప్పండి అమ్మా. భోజనాలు మాత్రం చాలా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు పది పది గారికి దయచేసి ఫుడ్ ఫుడ్ ఎవరు కూడా వెయిట్ చేయకండి బాబు. అలాగే వర్మ గారి శర్మ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పెంటపల్లి వెంకట్రావు గారు, మెగాస్టార్ చిరంజీవి అభిమాని అయిన పెంటపల్లి, అలాగే విజయ రాకేష్ గారు, ప్రతి ఒక్కరు కూడా లైన్ లైన్ కాయించిన కమిటీ వారు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రసాదం అందరికీ ఉందమ్మా, గాబరా. అలాగే ఇంతసేపు ఇంత చక్కగా వడ్డించిన కృష్ణారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనకి కార్యక్రమం చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటే కోరుతున్నాం. శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి పండుగ రోజుల సందర్భంగా ఎవరైనా ఉద్యోగంలో కానీ డబ్బు రూపంలో కానీ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విరాళాలు వదిలేసుకుంటే కమిటీ వారిని సంప్రదించి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన కొయ్య రంగయ్య గారి ఆకులు బాబు గారు, వినోద్ గారు.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.